ఇది ఎట్లా పెట్టారో అర్థమైతలేదు. ఏడ గుచ్చాలి అవి చూడు, ఇట్లా గుచ్చాలి. ఇది ఎట్లా గుచ్చుతామో ఏం అర్థమైతలేదు. వాడు ఇచ్చిండా?
ಇಲ್ಲ.
అందులో గుచ్చుతాం ఓకే. కదా ఇది ఇంకా సెట్ కాలేదు మనకు. అట్లా కూడా ఫెయిల్ అయింది ఇంతమంది చెప్పావు కదా.
ಇಲ್ಲ.
ఒర్రే హోల్స్ నేను చూడలేదు. అర్రే ఇది ఒకటి ఉంది, నాలుగు ఉన్నాయా హోల్స్? ఒకటే ఉంది కదా. అరే అచ్చచ్చా, ఇట్లా కూడా పెట్టచ్చు అనమాట. ఇది స్టాండ్ కదా. వావ్, వీక్షకాలు పెట్టింది రో. ఓ ఇంకోటి ఉందా hole? Very good very good. ఇట్లా ఇట్లా కావద్దంటే ఏం చేయాలి? కదలొద్దంటే ఇది టైట్ చేయాలేమో. ఇది ఇది టైట్ చేయాలి మధ్యలో. ఇది టైట్ చేస్తే ఎక్కడ కదలలేదు. వావ్, కళ్ళు గుచ్చుకుపోతే ఏమో జాగ్రత్త.
మామ.
అబ్బో ఇక్కడ ఒక హోల్ ఉంది రోయ్. ఓకే, ఇంకొకటి ఎక్కడ ఉంది? మూడు నాలుగు ఉంటే నాలుగు వైపులా నాలుగు ఉన్నాయి. సో ఈ కేంద్రానికి నాలుగు ఉన్నాయి. ఇప్పుడు మీకు చూపిస్తాను నాలుగు ఎట్లా ఉన్నాయో. ఇప్పుడు మనం అలా చూపిద్దాము. నాలుగు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇదిగో మంచిగా మనం ఇట్లా పెడితే మనకు కుదరదు, అయినాక తిప్పుదాం. ఇట్లా పెట్టాలి దీన్ని, పడిపోతున్నాయి అన్ని పుల్లలు లేకపోతే. ఇలా పెట్టి పుల్లలు ఎక్కేయాలి. పుల్ల ఎక్కించినాక ఎటు కావాలంటే అటు మొత్తం కెమెరా వెళ్ళిపోతున్నాం. అరే అంత దగ్గరికి వెళ్తూ ఇక్కడ చూపిద్దాం. మొత్తం ప్యాక్ చేస్తున్నా, మొత్తం మిమ్మల్ని ప్యాక్ చేస్తుంది. ఇక్కడ ఉంది ఆ గోల్డెన్ చూద్దామా? గోల్డెన్ది సరే ఇది పెడుతున్నాం. నువ్వు అక్కడికి దీన్ని ఇళ్ళకి ఎక్కించు, ఎక్కించినావా? ఇది ఎక్కింది. అరే ఇది పైకి ఉండాలి కదా, అట్లా కాదు. ఇది పైకి అంటే ఇట్లా ఇది మెరిచేది మనకు బయటకు ఉండాలి. ఇది రెండు వైపులు ఉన్నది అనమాట. ఇట్లా గుచ్చడానికి ఇట్లా ఒకటి ఉంది, ఇటు నుంచి ఒకటి ఉంది. సో మనం మెరుపు పైకి రావాలని గుచ్చుతున్నాం, చూద్దాం. అమ్మ వీక్ష అటు గుచ్చేసింది. ఇది టైట్గా ఉంది, ఒత్తి ఇది కూడా గుచ్చిన. ఇప్పుడు లాస్ట్ కష్టం బాగుంది. ఇప్పుడు ఐడియా వచ్చింది. ఇప్పుడు ఇది గుచ్చాలే, టైట్గా అయితేనే అది స్ట్రేట్ ఉండాలి. మరి ఎస్ వచ్చేసింది ఇప్పుడు. అయితే ఇది ఎంత లూజ్ లూజ్ ఉంది. ఓకే, ఇప్పుడు ఇది చెప్తే ఏంటంటే అంటే మనం ఫేస్ మీద పడేటట్టు తిప్పవచ్చు. ఇప్పుడు మనం డిఫరెన్స్ చూద్దాము. ఇప్పుడు ఎగ్జాంపుల్ మనం షూట్ చేస్తున్నప్పుడు ఇగో ఇది ఇట్లా పక్కకు రా, నువ్వు కెమెరాలు మళ్ళీ మళ్ళీ పెడితే ఎట్లా అమ్మా? ఇగో ఇది ఇట్లా ఫిట్ చేస్తున్నాం మనం. ఫిట్ చేస్తే అటు ఇటు కదలరు. ఇప్పుడు కొంచెం లూజ్ చేసినా ఇగో ఇటు ఇటు కదులుతుంది. సో ఎక్కడంటే అక్కడ మనం ఇది మార్చుకోవచ్చు. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. సో దీన్ని ఏం చేస్తున్నామంటే ఇటు టైట్ చేసినాం అనుకో, ఇట్లా ఓ కదలదు. ఇక మనకు కావాల్సిన యాంగిల్ పెట్టుకొని టైట్ చేయాలి. టైట్ చేసి ఇటు ఇటు కదలదు. ఓకే, ఇప్పుడు మనకు ఈమె ఫేస్ చూద్దాము. లైట్ వేసి ఫేస్ మీద ఇది లేకుంటే డార్క్ ఉంటుంది. ఇప్పుడు ఇది రిఫ్లెక్షన్ పెడితే ఎలా ఉంటుంది చూద్దాము. ఇదిగో ఇది అద్దం వచ్చినట్టు వస్తుంది ఒకసారిగా. మీకు అర్థం కావాలంటే ఇటు సైడ్ పెట్టాలి మనం. ఇప్పుడు అక్కడ డార్క్ ఎక్కడ ఉంది, ఇటు పెడదాం. కొంచెం కెమెరా కొద్దిగా మార్చు, మెల్లి మెల్లిగా, అంత స్పీడ్ కాదు, మెల్లిగా. నువ్వు అక్కడ నుంచో, కెమెరా మెల్లిగా మార్చాలి, అంత స్పీడ్గా కాకుండా. ఇగో మూమెంట్ మెల్లగా ఉండాలి ఇట్లా. ఇప్పుడు మెల్లగా మార్చాలన్నమాట ఇప్పుడు కెమెరా. ఇటు చూడు, ఇప్పుడు రిఫ్లెక్షన్ పెడుతున్నాను. రిఫ్లెక్టర్ లేకపోతే ఎలా ఉందో చూడండి ఫేస్. ఇప్పుడు ఇప్పుడు ఈ ఫేస్ మీద రిఫ్లెక్టర్ పెడితే ఆ ఫేస్ ఎలా ఉంటుంది, బ్రైట్ అవుతుందా కాదు చూద్దాం. ఒకసారి చూసారా, అలా లైట్ వెనకాల కూడా లైటింగ్ వచ్చినట్టు వస్తుంది. ఇప్పుడు ఫేస్ ఇది ఇంకా స్ట్రైట్ ఉంటే బాగా రిఫ్లెక్షన్ వచ్చేది, కొంచెం ఫోల్డింగ్ వస్తుంది. మరి దీనికి ఇంకేమైనా ఐడియా ఉందా మరి చూడాలి. ఓకే, ఆ వెనుక కూడా బాగా వస్తుంది. అయితే ఇందులో గోల్డెన్ కలర్ కూడా ఒకటి ఇచ్చారు. ఆ గోల్డెన్ ఎలా ఉందో చూద్దాం మరి. ఓకే, ఇది మెల్లిగా ఎప్పుడైనా కెమెరా మాట్లాడేటప్పుడు కూడా మనము ఎక్కువ షేక్ చేయకూడదు. ఇంతకుముందు షేక్ వచ్చింది, షేక్ కాకుండా నీట్గా. ఇప్పుడు మన గింబులు కూడా తెచ్చుకున్నాం, గింబులు పెట్టుకుంటే చాలా మూమెంట్ స్లోగా నీట్గా వస్తుంది. గింబులు పడకుండా మనం ఇదే దీనికి పెట్టాము, అది కొంచెం లేట్ అవుతుంది కదా అని. సో పాప చూడండి, పాప ఫేస్ మీద కూడా లైటింగ్ వస్తుంది. ఇప్పుడు మన ఫేస్ మీద ఇంకా లైటింగ్ బాగా రావాలంటే ఇట్లా వేసుకోవచ్చు. చూసారా, ఇప్పుడు సైడ్ నుంచి కూడా ఫుల్ బ్రైట్నెస్ వస్తుంది, చూస్తున్నారు కదా. ఇప్పుడు ఇదిగో పాప ఫేస్ మీద లైటింగ్ వస్తుంది. ఓకే, ఇప్పుడు ఇది కాకుండా మనం గోల్డెన్ కలర్ తెచ్చాడు. ఈ గోల్డెన్ కలర్ ఏంటో చూద్దాం. ఇది మొత్తం గోల్డ్ త్రీ బై టూ ఇది సైజు. ఇది ఆన్లైన్లో తెప్పించినప్పుడు ఒకసారి సైజులు కూడా క్లియర్గా చూసుకోవాలి మనం. ఈ కంపెనీ పేరు అన్నీ అందులో నేను సరిగ్గా నాకు గుర్తులేదు, అందులో చూసి చెప్తాను ఇది ఏం కంపెనీ ఏంటి అనేది. ఇప్పుడు పంపించిన దాంట్లో ఏం దొరకట్లేదు మరి నాకు. ఓకే, అటు ఇటు వెళ్ళిపోయింది. సో ఇది తీసేస్తున్నాము. తీసి ఆ గోల్డెన్ పెడదాం. మరి ఆ గోల్డెన్ ఎట్లా ఉందో చూద్దాం. మరి ఆ గోల్డెన్ సో మెరిసే సైడ్ బయటకు ఉండాలి, ఈ మెరువంది లోపలికి ఉండాలి. సో ఇది కూడా వైట్ ఉంది. సాధారణంగా వైట్ కూడా బాగానే ఉంటుంది, కానీ వైట్ అంత రిఫ్లెక్షన్ ఇవ్వదు లోపల పెట్టుకోవడానికి. ఇది కూడా ఒక దిక్కు బ్లాక్ ఉంది. So black it's of no use, black వెనకాల ఉండాలి. సో గోల్డెన్ కలర్ వల్ల కూడా మనకు రిఫ్లెక్షన్ వచ్చి ఇక ఫేస్ చూడండి, ఇక బంగారం రంగు ఇక తేడా కనబడుతుంది ఫేస్ మీద. ఇటు సైడ్ ఇటు సైడ్ చూపెట్టు, ఇట్లే ఉండు, నువ్వు అట్లాగే ఉండు. చూసారా ఫేస్ మీద ఎంత బ్రైట్నెస్ వస్తుంది చూడండి. ఎంత బ్రైట్నెస్ కనబడితే మనకు వీడియోలు అంత బాగా వస్తాయి. So brightness is very important. So ఇప్పుడు దీన్ని ఎట్లా పెట్టాలో అర్థం కావట్లేదు. యాక్చువల్గా ఇది లోపలికి ఉంది. అరే రే రే రే, ఇది లోపల పెట్టి పెట్టాడు వీడు. యాక్చువల్గా ఇది బయటకు ఉండాలి. ఇప్పుడు నేను దీని ప్రకారం హోల్స్ ప్రకారం పెడితే ఏమవుతుంది, ఈ మెరిసేది రిఫ్లెక్టర్ లోపలికి వెళ్ళిపోతుంది. వీడు చూడండి ఎంత పిచ్చి పని చేశాడు వీడు. ఓకే, ఆ కిందికి పడిపోతుంది. పట్టుకొని పట్టుకొని ఉండు ఒక నిమిషం. ఇగో ఇట్లా పెడతారు. ఇలా పెడితే బ్లాక్ బయటకు వస్తుంది. మరి ఎట్లా పెట్టాలి? ఇలా పెట్టడం కుదరదు కదా. ఇది బ్రైట్నెస్ బయటికి రావాలంటే సో ఇట్లా పెట్టి మళ్ళీ దాన్ని తిప్పుదాం, చూద్దాం. ఇది ఒక ఉల్ట తయారైంది కానీ అట్లా అడ్జస్ట్ అవుతుందా కాదో చూద్దాం. వీక్ష కింద రెండు ఊడిపోయిన పుల్లలు. ఇది మొత్తం బాణం లాగా చాలా బాగుంది చూడ్డానికి, బాణం గుర్తు. వీక్ష డన్.
ఇది బ్లాక్ ఉంది.
ఆ బ్లాక్ ఉంది, అయితే మనం ఇక్కడ తిప్పుతాం. అది ఎక్కి ఇంకోటి ఎక్కి.
ముందుగా ఆ పైకి ఎక్కించి ఇలా ఎక్కిస్తున్నాం. అదేంటి బ్లాక్ పెడుతుంది అనుకోకండి, ఇది ఎక్కట్లేదు. చాలా ఇంతకుముందు ట్రై చేసినాం, ఏదో చాలా టైట్గా ఎక్కుతుంది అసలు. ఎందుకో ఆ వంగుతుంది కాబట్టి ఏం కాదు, టైట్గా లాగు పడుతుంది. సో చాలా టైట్ అయింది ఇట్లా యాక్చువల్గా, కానీ ఇందులో లూజ్ ఉంది మళ్ళీ. ఇది ఇందులో ఇట్లా ఉండాలి. ఓకే, ఇప్పుడు రివర్స్లో పెడతాం అనమాట, మనం ఇట్లా పెడతాం. యాక్చువల్గా వీడు మిస్టేక్ చేశాడు, ఇది ఇట్లా ఉల్టా పెడుతున్నాం. ఇప్పుడు చూడండి ఫేస్ మీద. ఇప్పుడు నువ్వు కూర్చోమ్మ, కొద్దిగా వెనక్కి జరుగు. ఏమి ఫేస్ ఎట్లా కనబడుతుందో చూద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇప్పుడు నాకు ఇక్కడ సైడ్కి బాగా లైటింగ్ వస్తుంది. ఇప్పుడు ఫేస్ చూద్దాం, ఫేస్ మీద ఎట్లా వస్తుంది. ఆల్రెడీ బయట నుంచి వెలుతురు పడుతుంది. అయితే ఒక్కోసారి ఈ ఈ సైడ్లో అంటే మనం షేడ్లో చేస్తున్నాం అనుకోండి, అప్పుడు ఒక సైడ్ మనకి సరిగ్గా లైటింగ్ ఫేస్ మీద లైట్ పడదు. ఇప్పుడు ఇక్కడ షేడ్ లాగా వస్తుంటది. సో ఇది ఒక లైట్ పెట్టినట్టే ఉంటుంది. ఓకే, ఇట్లా ఉండు ఒక నిమిషం. ఇప్పుడు ఫేస్ ఫేస్ మీద పడ్డది చూడండి. ఇప్పుడు ఇంకొంచెం ఇటు జరిపి పెడదాం. ఇది రివర్స్ లో పెడుతున్నాను మరి యాక్చువల్గా వెనక సైడ్ తో ఇట్లా పెట్టొద్దు. ఇది యాక్చువల్గా ఇది స్టాండ్ కనిపించేటట్టుగా పెట్టారు, కానీ వీడు మిస్టేక్ లా ఇటు సైడ్ ఇవి కుట్టాడు. మనం ఓన్గా మరి కుట్టిద్దామని చూస్తున్నాను. ఇది ఇట్లాంటివి ఇటు సైడ్ కుడతా. సో గోల్డెన్ కలర్ అనేది వస్తుంది ఇప్పుడు దీనికి. సో కలర్ అంటే స్కిన్ కలర్ చాలా ఏమంటారు కొద్దిగా రెడ్డిష్ వైట్ పింక్ పింకిష్ వస్తుంది అనిపిస్తుంది గోల్డ్ కలర్ వల్ల. మెల్లి మెల్లిగా మూమెంట్ స్లోగా ఆగావు, అంత స్పీడు అంత మొత్తం మార్చేసిన అటు సైడు కొంచెము స్లోగా మూవ్ అవ్వాలి. ఓకే, సో మరి వాళ్ళకు చూస్తే అట్లా మొత్తం కనబడతా ఉంది. మెల్లిగా మూవ్ చేయాలి అది కెమెరాని ఎప్పుడైనా మెల్లిగా అంటే మెల్లిగా మూవ్ చేయాలి అట్లాగా. ఇంకా మెల్లిగా అట్లా వంక రావద్దు. ఓకే రైట్ దా. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇప్పుడు మేము కుట్టిస్తాం దీన్ని. వీక్ష ఇక్కడ రండి. ఇప్పుడు మనం అంతా బాయ్ బాయ్ చెప్దాం ఇంకా. సో ఇది కూడా తెప్పించిన వైర్లెస్. మాట్లాడేటప్పుడు మరి బయట మైక్ బయట సౌండ్ లాగదు ఇది. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది ఇప్పుడు ఈ మైక్, ఇది మన మైక్ ఛార్జింగ్ పెట్టుకోవాలి. ఇది పెడితేనే బాగా పనిచేస్తుంది. ఆగు, ఇవన్నీ వీళ్ళకి చూపించాలని ఉంటుందండి పిల్లలకి. ఏమైనా చూపిస్తుందంట, ఒకసారి వినండి ఆమె ఏం చూపిస్తుందో. మైక్ ఎట్లా పనిచేస్తుంది చెప్పమ్మా. ఇది ఆన్ ఆఫ్ చేయడం బటన్ ఉందాడా? ఆఫ్ చేసి
ఈడ బటన్ మీద
అది వచ్చి లాంగ్ ప్రెస్ చేయాలి దాన్ని.
Long clip.
K nine అంటే దీని పేరు. ఇది తర్వాత దీని గురించి చెప్పలేదు మరి. ఇది దీని బాక్స్ వేరే. ఇది కే నైన్ అంటే ఇలా రెండు రెండు ఉంటాయి మైక్లు. ఓకే, సో ఓకే ఫ్రెండ్స్, ఇంకా మరిన్ని వీడియోలు మనం ఇప్పటి నుంచి సమాజ ఉద్ధరణ కోసం పనిచేయాలి. ఏ పని చేసినా సమాజం బాగుంటేనే మనం బాగుంటాం. సో సమాజం బాగాలేకపోతే మనం బాగుండలేము. కాబట్టి దేశం బాగుండాలి. సో దేశం మీద ప్రేమ ఉన్న వాళ్ళు మనం అందరం దేశం బాగుంటే మనం ఉంటాం. కాబట్టి అలా ఉన్న వాళ్ళందరూ మన వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో మనందరి జీవితాలు బాగుపడాలి. ఎలాంటి కష్టాలు, బాధలు, ఘోరాలు జరుగుతున్న ప్రపంచంలో మరి అవన్నీ తప్పించుకోవాలంటే మన వీడియో చూస్తుండండి. మనం ఏం చేయవచ్చు అనేది మనం మాట్లాడుతూ ఉంటాం. ఓకే, ఎందుకని చెప్తున్నాను, మైక్ అనేది పక్కకు పెట్టి మాట్లాడుతున్నా, వాయిస్ వచ్చిందో లేదో. Okay friends, bye.